హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ఆది బ్లౌజ్తో టూ బై టూ పీస్ని ఎలా కట్ చేసుకోవాలనేది సింపుల్ మెథడ్తో నేను కట్ చేసి చూపిస్తాను. అలాగే ఉక్కు పట్టి, కాజా పట్టి, మనకు మెడకు వేసుకునే క్రాస్ పట్టిని ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో కట్ చేసి సింపుల్ మెథడ్తో ఎలా కట్ చేసుకోవాలనేది నేను కట్ చేసి చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మన ఆది బ్లౌజు ఆది బ్లౌజ్ని ఇలాగా రెండు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు టూ బై టూ పీసు ఇలాగా రెండు మడతల మీద వేసుకోవాలి. రెండు మడతల మీద వేసుకుని మడత వేసింది మన వైపు ఉండాలి. ఈ విధంగా వేసుకుని కింద సైడు ఎగుడు దిగుడు లేకోకుండా స్కేల్తో ఇలా లైన్ గీసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకోవాలి. తీసుకుని ఇలా మడత పెడతాకి మన క్లాత్ అనేది ముందుగానే, ఇది మామూలు నార్మల్ సాదా బ్లౌజ్ కాబట్టి క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ని ముందుగానే మనం రెండు అంచులు క్లాత్ని తీసేసుకోవాలి. తీసుకుని ఇలా మడత పెట్టుకుని ఇలాగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఇలాగా హుక్స్లు ముందుగానే పెట్టేసుకోవాలి. ఇలా హుక్స్ పెట్టుకున్న తర్వాత ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని సరి సమానంగా మన బ్లౌజ్ని ఇలా క్లాత్ పైన పెట్టుకోవాలి. కింద సైడ్ మనం ఎక్స్ట్రా క్లాత్ని ముందే తీసుకున్నాము. ఇప్పుడు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు సరి సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. మెడ సైడు, అలాగే భుజాల వైపు, చంక కింద, అలాగే నడుము కింద ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం చంక దగ్గర, నడుము దగ్గర పెట్టుకోవాలి. కుట్టు కోసం ఒక అరంగుళం ఎక్స్ట్రా పెంచుకోవాలి. అలాగే భుజం దగ్గర, మెడ దగ్గర అయితే పావు అంగుళం పెంచుకోవాలి. పెంచుకుని ఇప్పుడు మన నడుము దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి ఎంతైతే నడుము కావాలో అక్కడ ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టు ఎక్కడితో ఉందో ఆ విధంగా ఇలాగా మనం మార్క్ చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర కూడా ఇలా కుట్టు కోసం, అలాగే ముందుగా మనం కుట్టు పెట్టుకున్న దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే మెడకు కూడా ఇలా రౌండ్గా తీసుకోవాలి. మెడ దగ్గర ఒక పావంగుళం దగ్గర మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు మన చంక షేప్ సరిపోతుందో లేదో ఒకసారి టేప్తో కొలుసుకోవాలి.
చూసారా, మన ఆది బ్లౌజ్ డైరెక్ట్గా క్లాత్ పైన పెట్టి మనం మార్క్ చేసుకుంటే చక్కగా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం మనం బ్లౌజ్ని తీసుకుని ఎక్కడైతే మన టక్స్ ఉందో అక్కడ మార్క్ చేసుకుని స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. చాలా సింపుల్గా మన బ్లౌజ్ని మనమే కుట్టుకోవచ్చండి. ఇంత సింపుల్గా ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవటమే. ఇప్పుడు ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలాగ మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అలా నాటు పెట్టుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. Back part ready. Front పార్ట్ని కట్ చేసుకోవడానికి మనం ఎక్స్ట్రాగా తీసుకున్న క్లాత్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని సరి సమానంగా సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ తీసుకుని మన బ్లౌజ్ వచ్చి క్రాస్ కటింగ్ కాబట్టి మనం కట్ చేసుకున్న బ్యాక్ సైడ్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. వేసుకుని ఒక రెండు అంగుళాలు ఇంత మనం మడత పెట్టుకోవాలి. నాకైతే అలవాటు కాబట్టి అందాజుగా నేను మడత పెట్టేశాను. ఇప్పుడు మీకు అర్థం అవడానికి రెండు అంగుళాల దగ్గర ఆ సైడు ఈ సైడు ఇలా మార్క్ చేసుకుని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎలాగైతే ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని మన ఫ్రంట్ నెక్ ఎంత అయితే ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం కొంచెం ఐడియా కనుక ఉంటే కనుక చాలా సింపుల్గా మనం ఇలా మార్క్ చేసుకుని కుట్టేసుకోవచ్చండి. ఎలాంటి భుజాలు జారుకోకుండా చాలా సింపుల్గా మనం మనకు మనమే కుట్టుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకుని మన షేప్ బెల్ట్ కోసం హుక్ సైడు ఒక అంగుళం, అలాగే ఫిట్టింగ్ దగ్గర అర అంగుళం తీసుకుని ఇలాగా షేప్ తీసుకోవాలి. చూసారండి, మన వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకుని ఇప్పుడు ఫ్రంట్ ఆర్మోలు మన చంక లోతు ఫ్రంట్ సైడ్ ఒక అరంగుళం అనేది కిందకు దిగుతుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టక్స్ కోసం నాలుగు అంగుళాల దగ్గర పై భాగాన్న రెండున్నర అంగుళాల దగ్గర, అలాగే ఆర్మోల్ సైడు మూడు అంగుళాల దగ్గర, హుక్ భాగం దగ్గర రెండున్నర ఇలాగా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా స్కేల్తో లైన్ గీసుకుంటే కుట్టుకునేటప్పుడు మనకి కన్ఫ్యూజ్ లేకోకుండా డైరెక్ట్గా ఆ తినంగా మనం కుట్టుకోవటమే.
ఇలాగా మార్క్ చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఇలా మనం గీసుకుంటే కనుక షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఈ విధంగా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుని కుట్టుకోవటమే. చాలా సింపుల్గా మన బ్లౌజ్ మనమే కుట్టేసుకోవచ్చండి. అంత సింపుల్ కటింగ్ అండి ఇది. ఇలా కట్ చేసుకుని మూడు చోట్ల నాటు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఇలాగా నాలుగు మడతల మీద వేసుకుని మన హుక్ సైడ్ అనేది చూసారండి, మన వీడియోలో చూస్తున్నట్టు మన ఆది బ్లౌజ్ హుక్ సైడ్ మూడు అంగుళాలు, అలాగే ఫిట్టింగ్ దగ్గర రెండున్నర అంగుళాలు ఉంది. అలాగే మనం కుట్టు కోసం కొంచెం ఎక్స్ట్రాగా నాలుగు అంగుళాల దగ్గర పెట్టుకోవాలి. ఫిట్టింగ్ దగ్గర ఒక అరంగుళం పెంచుకుని ఇలా షేప్ తీసుకోవాలి. ఇలా షేప్ తీసుకుని కటింగ్ చేసుకోవటమే. చూసారండి, సింపుల్, చాలా సింపుల్గా ఉంది కదా మనం ఈ కటింగ్ అనేది. ఇలా కట్ చేసుకుని చూడండి, కుట్టుకోవటమే. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని రెండు మడతలు ఇలా మడత వేసిన తర్వాత నాలుగు మడతల కింద వస్తుంది. దిగుడు దిగుడు లేకోకుండా క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మన చేతులు పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇది మన నార్మల్ బ్లౌజ్ కాబట్టి మడత కోసం ఒక అంగుళం దగ్గర ఇలా మడత వేసుకుని స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకుని మన హ్యాండ్ ఎంత పొడవు ఉన్నదనేది కింద దగ్గర మనం ఎక్స్ట్రా ఖర్చు తీసేసుకున్నాము. ఇప్పుడు పై భాగాన్న ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే చంక లోతు దగ్గర ఇలా మార్క్, ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని కుట్టు కోసం ఒక అరంగుళం ఎక్స్ట్రాగా పెంచుకోవాలి. పెంచుకుని ఇప్పుడు ఆర్మోల్ షేప్ని, చంక షేప్ని ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని కటింగ్ చేసుకోవటమే. ఫ్రంట్ ఆర్మోల్ అనేది కట్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఇలా నాట్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్స్ ఫ్రంట్ దానికోసం ఒక అరంగులో లోతుని తీసుకుని ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసేసుకోవటమే. చూసారా, మన వీడియోలో చూపిస్తున్నట్టు ప్రతి విషయం మనకి సింపుల్గా అర్థమైపోతుంది. బ్యాక్ సైడ్, అలాగే front part, shape belt, hands, ఇవి మెయిన్ మన బ్లౌజ్కి కావాల్సినవి. ఇప్పుడు మన హుక్కు పట్టి అలాగే కాజా పట్టి కూడా నేను కట్ చేసి చూపిస్తాను. కాజా పట్టి కోసం క్లాత్ అనేది ఒక మూడు అంగుళాల వరకు తీసుకోవాలి. అలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది వచ్చి కాజా పట్టి. ఇప్పుడు హుక్కు పట్టి కోసం ఒక రెండు అంగుళాలంతా మనకి సరిపోతుంది. ఈ వెడల్పు అయితే మనకు సరిపోతుంది. ఇలా కట్ చేసుకునే ఇప్పుడు మనకి మెడ కోసం క్లాత్ ఎప్పుడైనా క్రాస్గా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మన మెడ అనేది చక్కగా క్లాత్ తిరిగి మనకి కుట్టు నీట్గా వస్తుంది. ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఒక మనం టేప్ తీసుకుని ఒక అంగుళన్నర దగ్గర ఇలా మార్క్ చేసుకుని క్రాస్గా ఈ పట్టీ అనేది కట్ చేసుకోవాలి. ఇలా రెండు పట్టీలు మనకి సరిపోతుంది మనం మెడ వేయడానికి. ఇప్పుడు చూసారండి, బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్, షేప్ బెల్ట్ అలాగే హ్యాండ్స్, ఇవి మెయిన్ మన పార్ట్ కదండి. ఇప్పుడు కుట్టుకోవడానికి హుక్ పట్టి, కాజా పట్టి, అలాగే మెడకు వేసుకునే క్రాస్ పట్టి, ఇవే మనకు కావాల్సినవి. ఇలా కట్ చేసుకుని కుట్టుకోవటమే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.